రాబోయే మూడు రోజులలో మిథున రాశి జీవితంలో జరగబోయేది ఇదే. మిథున రాశి వారి జాతకులకు గతంలో ఆరోగ్యపరంగా సమస్యలను ఎదుర్కొన్నారు. కానీ మరో మూడు రోజులలో మీకు అనారోగ్య సమస్యల నుండి ఊరట కలగబోతూ ఉంది. వీరి జీవితం అనేది ఇప్పుడు అద్భుతంగా మారబోతూ ఉంది. ఇక మిథున రాశి జీవితంలో ఆర్థిక పరమైనటువంటి అంశాలలో అనుకూలత స్థితి అనేది పెరగబోతూ ఉంది. అదేవిధంగా వ్యాపారపరంగా భాగస్వామితో కానివ్వండి, కుటుంబ సభ్యులతో కానివ్వండి, మీకు వ్యాపారపర లబ్ధి అనేది చేకూరబోతూ ఉంది. ఇక ఈ మిథున రాశి జాతకులకు గొడవలు ఏమైనా ఉంటే అవి తొలగిపోతాయి. కుటుంబ పరంగా కావచ్చు, వ్యాపార పరంగా అవ్వచ్చు, ఉద్యోగ జీవితంలో కావచ్చు, గొడవలు అనేవి ఇప్పుడు పూర్తిగా మాయం కాబోతూ ఉన్నాయి. ఇప్పటి నుండి మీరు అందరితో కలిసి సంతోషంగా ఉండగలుగుతారు. ముఖ్యంగా మిథున రాశి విద్యార్థుల గురించి చూసినట్లయితే విద్యాపరంగా కాలం అనుకూలంగా మారబోతూ ఉంది. ఈ రాశి వ్యక్తులు ఎవరైనా సరే ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళాలి అని అనుకుంటున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీ ఆలోచన అనేది ఇప్పుడు ఖచ్చితంగా నెరవేరుతూ ఉంది. మిథున రాశి వ్యక్తులు ఇప్పటి వరకు మీకు సంబంధించినటువంటి పనులు జరగలేదు అని విచారిస్తూ ఉంటే గనుక ఇక మీదట మీ పనులు అనేవి ఏకధాటిగా పూర్తి చేసుకోగలుగుతారు. ఇక అదేవిధంగా మీకు నచ్చిన వస్తువులను కొనుగోలు చేయాలి అని ఆలోచన చేస్తూ ఆగిపోతే గనుక ఇక మీదట మీకు నచ్చిన వస్తువులు కొనుగోలు చేసుకోగలుగుతారు. డబ్బుల విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి. అదేవిధంగా ఖర్చులను తగ్గించుకోవాలి. అనవసర ఖర్చులకు దూరంగా ఉండాలి. ఇక మిథున రాశి వ్యక్తులకు ఇప్పుడు కాలం అనేది చాలా అనుకూలంగా మారబోతుంది. ఇక మీ ఆలోచనలు అనేవి నెరవేరుతాయి. డబ్బు అనేది విపరీతంగా సంపాదించుకోగలుగుతారు. మీకు కావలసిన ప్రతిదీ కూడా ఇప్పుడు కొనుగోలు చేసుకోగలరు. మిథున రాశి జాతకులకు ప్రతి విషయంలో కూడా ఇప్పుడు పట్టిందల్లా బంగారంలా మారబోతూ ఉంది. ఎలాంటి విషయాలలో అయినా కూడా మిశ్రమ ఫలితాలు కనిపించటం లేదు. ఇటువంటి ఫలితాలను ఎవ్వరు కూడా ఆపలేరు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.